Hello cuties, I know skin care is most expensive. అలా అని మనం స్కిన్ కేర్ చేసుకోకుండా అస్సలు ఉండకూడదు. ఒక మంచి ఫేషియల్ లాంటి లుక్ రావాలి అంటే మనకి ఈ జస్ట్ ముల్తానీ మట్టి ఏ గేమ్ చేంజర్ అని చెప్తాను. అండ్ ముల్తానీ మట్టి కొంచెం రోజ్ వాటర్ అండ్ కొంచెం టర్మరిక్ వేసుకొని జస్ట్ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు జస్ట్ ముల్తానీ మట్టి రోజ్ వాటర్ అయితే మిక్స్ చేసి పెట్టుకోండి. Are in case మీకు ఒకవేళ సెన్సిటివ్ స్కిన్ ఉంటే ముల్తానీ మట్టి రోజ్ వాటర్ కర్డ్ మిక్స్ చేసి పెట్టుకోండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళు రెండు పెట్టుకోవచ్చు. అండ్ నాకైతే ఇది చాలా చాలా సూపర్ ప్రొడక్ట్ అని చెప్తాను. ముల్తానీ మట్టి మనం ఫేస్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నామో అలానే మన నెక్ పార్ట్కి కూడా అంతే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో అప్పుడే మనకి డిఫరెన్స్ అనేది తెలిసిద్ది. ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని నీట్గా వాష్ చేసేసుకోండి. చూసారు ఎంత గ్లోగా ఉందో ఫేస్. సో ఇప్పుడు మనకి నచ్చిన మాయిశ్చరైజర్ కొంచెం అప్లై చేసేసుకుంటే మన స్కిన్ అనేది కొంచెం బ్రేక్అవుట్స్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.